Hi founders, good evening. మరి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో మరి ప్రజెంట్ అన్ని సమాచారం ప్రైవేట్ అన్నమాట. ఈ సమాచారాన్ని మీ ఇన్నర్ సర్కిల్లో సభ్యులతో మాత్రమే పంచుకోవడానికి అనుమతించబడతారు. అంటే కేవలం మన ఫౌండర్ మిత్రులతో మాత్రమే ఏదైనా సమాచారం పంచుకోవాలి. అది కూడా ప్రైవేట్గా లేదా ప్రత్యక్షంగా మన సర్కిల్లో సభ్యులతో సమాచారాన్ని పంచుకోవచ్చు, అంతే తప్ప వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో ఫే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అలా సమాచారాన్ని డైరెక్ట్ పబ్లిక్గా పోస్ట్ చేయకండి దయచేసి. ఇది పదే పదే కోడ్ ఆఫ్ కండక్ట్లో ముఖ్యమైన విషయాలన్నమాట. ప్రజెంటు మరి నిన్న మొన్నటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్లు అయితే అవ్వలేదు, స్టాప్ చేశారు. ఎందుకంటే ఇప్పటికే చాలా మరి కేవైసీ ప్రాబ్లమ్స్తో అకౌంట్లు కొంచెం పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి పరిష్కరించే దిశగా మరి కొత్త రిజిస్ట్రేషన్ స్టాప్ చేశారు. మరి ఈరోజు కూడా కొత్త రిజిస్ట్రేషన్లు అయితే కాలేదు. మరి ఏదేమైనా రేపు మొన్నాడు ఏమన్నా మళ్ళీ ఇస్తాడనేది చూడాలి. దాదాపు ఇప్పటివరకు కేవైసీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరూ అదృష్టవంతులే. అదేవిధంగా ఇప్పుడు పెండింగ్ సమస్యలు కూడా కొన్ని కనపడతా ఉన్నాయి, అవి కూడా సాల్వ్ చేస్తారు తప్పకుండా. టెక్ టీం అయితే ఏ ప్రాబ్ ఏ ప్రాబ్లంకు దానికి తగినట్లు సాల్వ్ చేసే పనిలోనే ఉంది. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల్లో మరి కొత్త లింక్ పంపబడుతుందనే వాళ్ళ ఖచ్చితంగా కొత్త లింక్ అయితే వచ్చింది. మరి వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. అంటే ఇరవై నాలుగు గంటల్లో మీకు కొత్త లింక్ పంపబడిన అనే వాళ్ళు ఏం చేస్తారంటే ఫర్గెట్ పాస్వర్డ్ నొక్కండి. మరి తద్వారా ఏంటంటే పది నిమిషాల్లో మీకు విక్టరీ విత్ యాష్కు మెయిల్ వస్తుంది, కొత్త మెయిల్. దాని ద్వారా అయితే మీరు ప్రాసెస్ పూర్తి చేయొచ్చు. అయితే గత నాలుగైదు రోజుల నుంచి కొంతమంది మరి ప్రయత్నం ట్రై చేస్తూ ఉంటే లిమిట్ రీచ్డ్ అని వస్తుంది. సో అలాంటి వాళ్ళు కూడా జస్ట్ ఓపిక పట్టండి. మరి మీ మీకు కూడా సాల్వ్ చేసే ఆప్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది, నో ప్రాబ్లం. అయితే ఇక్కడ మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్లే స్టోర్లో క్రోమ్ యాప్ను, జీమెయిల్ యాప్ను అప్డేట్ చేయండి. అదేవిధంగా క్రోమ్ యాప్లో మీరు చాలాసార్లు ట్రై చేసి ఉంటారు కాబట్టి బ్రౌజింగ్ డేటా అనేది క్లియర్ చేయండి. అదేవిధంగా రిఫ్రెష్ చేస్తూ ఉండండి, అది ఖచ్చితంగా మరి కేవైసీ ఆప్షన్ అనేది మీకు కనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ ఉదయం నుంచి నైట్ తొమ్మిది పది వరకు చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం సర్వర్ స్లోగా ఉంది, కనెక్ట్ అవ్వట్లేదు. సో ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మ్యాక్సిమం ట్రై చేసే వాళ్ళు ఏంటంటే తెల్లవారుజామున మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు ఆ టైంలో ట్రై చేయండి.
ఎవరు కాంపిటీషన్ ఉండరు కాబట్టి సిస్టమ్ వెంటనే తీసుకుంటుంది. చాలామంది ఆ టైంలో కంప్లీట్ చేశారు. ముఖ్యంగా మీరు కూడా అదేవిధంగా ట్రై చేయండి. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిని మరి కేవైసీ కంప్లీట్ చేయించి విక్టరీ విత్ యాష్లోకి కంపెనీ అయితే తీసుకెళ్తుంది. తర్వాత ఫౌండర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమాచారం యాష్ గారి ద్వారా రాబోతుంది. గత వారంలో చాలా పాపప్ మెసేజ్లు అయితే ఎప్పటికప్పుడు అప్డేట్గా ఫౌండర్లకు తెలియజేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం మరి ఇప్పుడు చాలా కేవైసీలు కూడా అయిపోయాయి, పెండింగ్ కొన్నే ఉన్నాయి. విజయానికి కేవలం అడుగు దూరంలో ఉన్నట్టు మరి మనం అనుకోవచ్చు. విక్టరీలో ఇప్పుడు కొత్త ప్రోగ్రెస్, అదేవిధంగా సిస్టమ్ వేగంగా ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో భారీ సర్ప్రైజులు కూడా ఉండబోతున్నాయి. ఇంకా యాక్టివ్ కాలేని వాళ్ళు ఇదే మీ సమయం, రెడీ అవ్వండి. రియల్ ఫౌండర్స్ కోసం మాత్రమే. అదేవిధంగా పెద్ద వార్త, పెద్ద మార్పు మరియు పెద్ద గెలుపు ఖచ్చితంగా ఉండబోతుంది. మరి చాలా గుడ్ న్యూస్లు కూడా ఉండబోతున్నాయి. మరి ఇన్ని సంవత్సరాలుగా సీఈఓ గారితో కలిసి ప్రపంచవ్యాప్తంగా గౌరవం సంపాదించుకోవడం, దాతృత్వం, అదేవిధంగా ఒకరికొకరు సహాయం చేసుకోవడం, గౌరవాన్ని కాపాడడం నేర్చుకున్నాం. వెబినార్ల ద్వారా మాట్లాడే కళను కూడా అర్థం చేసుకున్నాం. మరియు ఇన్ని సంవత్సరాలుగా జీవితంలో మనం చాలా ఎగుడు దిగుళ్ళు అనుభవించాం, చాలా నేర్చుకున్నాం, చాలా అనుభవం వచ్చింది. మరి ఇన్ని సంవత్సరాలుగా సంపాదనలో ఇవన్నీ నేర్చుకోవడం ఎల్లప్పుడూ నిజం. మరియు మార్కెట్లో ఎక్కడికి రాలేము, కానీ ప్రపంచవ్యాప్తంగా మానవత్వంతో మనం దీన్ని సాధించవచ్చు. ఇది మనందరికీ నిజమైన మానవుడిగా ఉండటానికి నేర్పింది. మరియు మిగతావన్నీ ద్వితీయమైనవి. మరి ఇది ఏ క్షణంలోనైనా అందరినీ అనుసరించవచ్చు. మృదువైన హృదయాన్ని, విశ్వాసాన్ని, ఓర్పును ఎలా ఉంచుకోవాలో, అందరినీ ఒకేలా చూసుకోవడం ఎలాగో, ప్రతి మానవునికి జీవన విధానం ఎలాగ ఉండాలో ఖచ్చితంగా మనం ఆ విధమైన దారిలో అయితే ఉన్నాము. రాబోయే రోజుల్లో మనందరం ఖచ్చితంగా గొప్ప గొప్ప పనులు చేయబోతున్నాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ప్రతి కంపెనీ ఏదో ఆర్థిక సంపాదనకు ముందు ముందుకు వస్తుంది, సంపాదించుకుంటున్నాయి. కానీ మరి హ్యుమానిటీ అనే కాన్సెప్ట్తో, కేవలం మానవులు అనే కాన్సెప్ట్తో ఇక్కడ తీర్చిదిద్దబడుతుంది కాబట్టి ఖచ్చితంగా మనదైతే భారీ సక్సెస్ అవుతుంది అనేది నాకు నమ్మకం అనమాట. ఎందుకంటే ఇది కేవలం యాస్ గారు ఏదో స్వార్థం కోసం రాలేదు, ఇంకా కంపెనీ కూడా ఏదో సంపాదించుకోవాలని ముందుకు రాలేదు. ఇక్కడ మనందరినీ ఫౌండర్స్గా బేస్ చేసుకొని ఇక్కడ ప్రపంచం కోసం, ప్రజల కోసం ఇక్కడ నైతికంగా బాగుండాలి. మరి అందరికీ నేను డిజిటల్ అవన్నీ మరి క్వాలిటీగా ఉండాలి, నాణ్యత పరంగా, ఖర్చు పరంగా సగమే సగం వరకు ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో వస్తుంది. సో యాస్ గారు ప్రతి విషయం జాగ్రత్తలు తీసుకున్నారు. అన్నీ ఆల్ the వేలో, ఆన్ the ట్రాక్లో ఉన్నాయి. మరి గుడ్ న్యూస్ ఆ క్షణం మరి అది ఆస్వాదించేదానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్, అతి దగ్గరలో ఉంది. ఓకే ఫౌండర్స్, మరి గుడ్ న్యూస్ త్వరలో వింటామని నేను తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. అందరికీ అంతవరకు సెలవు. Good bye, thank you.